Good morning. ముఖ్యంగా ఇంజనీరుకు సంబంధించిన ఒక డౌట్ను క్రియేట్ చేయడం. దాదాపుగా తెలంగాణలో లక్ష వరకు సీట్లు ఉన్నాయి. అక్కడ ఏ దానికి ఏ డిమాండ్ ఏ రకంగా ఉందంటే, కొన్ని కోర్సులకు డిమాండ్ ఎక్కువ ఉంది. అదేవిధంగా ఈ యొక్క డిఫరెంట్ కాలేజీకి కాలేజీకి డిఫరెంట్ ఏంటంటే, ఇక్కడ అటానమస్ అనేటువంటిది కొన్ని యూనివర్సిటీకి అనుబంధంగా ఉన్నట్టు. అటానమస్ అంటే వాళ్ళే వాళ్ళకే యూనివర్సిటీ ఉంటుంది, అక్కడనే అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. ఇక అదర్స్ యూనివర్సిటీకి అనుబంధం అయితే వాళ్ళ వాళ్ళకు సంబంధించినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో కావాల్సింది వస్తుంది. ఒకటి జేఎన్టీసు, అదేవిధంగా ఉస్మానియా, ఇవన్నీ ఒక రకమైన అన్నీ కూడా ఒకటే. కానీ కొంతమందికి డౌట్ వస్తుంది. ఈ డౌట్లో భాగంగా ఇంజనీరింగ్ అనేది టెక్నికల్ సంబంధించినది. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఎక్కువగా ఫేమస్గా జరుగుతూ ఉంది. ఇన్వే ఇన్వెన్షన్ ఇన్వేషన్. నమస్తే, thank you.